హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ కర్రీ ఏంటో ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయగలరా? ఇది ఎండ్రాయిలు వంకాయ కోడిగుడ్లండి. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కర్రీలోకి వెళ్దాం. వంకాయలు తీసుకున్నాను, తెల్ల వంకాయలు. అలాగే దీనికి రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఎండ్రాయిలు అయినది ఇది ఏ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకోండి. నూనె బాగా వేడయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇవి వంకాయల్ని నూనె నీటిలో ఉప్పు వేసుకుని ఇలాగ కట్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. లేకపోతే రంగు మారిపోతే కండ్రెక్కిపోతాయి అంటారు కదా, అందుకని ఉప్పు కంపల్సరీ వేసుకోవాలండి. ఉప్పు నీటిలోనే వంకాయ ముక్కలు వేయాలన్నమాట. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలు వేసేస్తున్నాను. ఎండ్రాయిలే టేస్ట్ వస్తుందండి కర్రీకి, ఎండ్రాయిలు వేయడం వల్ల. పచ్చిరొయ్యల కంటే ఎండ్రాయిలు మరీ టేస్ట్ వస్తుంది కర్రీకి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఫస్ట్ సాల్ట్ వేసేసుకోవాలండి, ఎందుకంటే మగ్గుతుంది అనమాట వంకాయ. అలాగే కరివేపాకు వేసాను నేను. ఒకసారి కలుపుకుని అలా మూత పెట్టేయండి, మగ్గుతూ ఉంటుంది. తర్వాత చిన్న కడాయి పెట్టుకొని నూనె వేసుకోండి. ఇందులో ఎండుమిర ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇది కలుపుకుంటూ ఉండాలన్నమాట. సాల్ట్ వేసాను, కర్రీకి సరిపడినంతగా వేసుకోవాలి. అంటే మీరు వండే క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది వేసుకోండి. ఇదిగోండి, రెండు రోజులు ఫ్రై అయిపోయిన తర్వాత గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే నూనెలో మనం గుడ్లు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేస్తున్నాను. మేము ముగ్గురు ఉంటాం కాబట్టి మూడు కోడిగుడ్లు అయితే వేస్తున్నానండి. ఎక్కువ వేసుకున్నా ఎవరు తినరు కదా. మీరు మీకు ఇంట్లో ఉన్న వారిని బట్టి కోడిగుడ్లు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వంకాయ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఉండాలండి, మరింత టేస్ట్ వస్తుంది అనమాట. బాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయండి వంకాయలు. తెల్ల వంకాయలు మరింత టేస్ట్ వస్తాయి అన్నమాట. ఈ వంకాయతో పాటు టమాటా కూడా మగ్గుతుందండి, అందుకని టమాటా కూడా వేసేసాను. మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలి.
కొద్దిగా పసుపు కూడా వేస్తానండి. లేట్గా వేస్తే పసుపు స్మెల్ వస్తుంది కదా, అందువల్ల మనం ముందుగానే వేసేసుకోవాలి. కారం కంటే ముందు పసుపు వేసేసుకోవాలి. ఎగ్స్ అయితే ఇవ్వండి ఫ్రై చేస్తాను. చూడండి, ఆయిల్ ఇలాగా సెపరేట్ అవుతుందంటే మనకు కొంచెం మగ్గినట్టే, ముక్క మెత్తగా అయినట్టే అనమాట. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు కారం అయితే వేసానండి. మీకు స్పైసీకి తగినట్టుగా తగినంతగా మీరు వేసుకోవచ్చు కారం. ఇదిగో ఇది వంకాయ టమాటా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎండు రొయ్యలను కూడా అందులో వేసేసి బాగా కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టుకున్న తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోండి. చూసుకోండి వాటర్ అనేది మీకు మరి కొంచెం ఎక్కువ తీసుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ మధ్యలో తెల్లగా ఉన్నది ఏంటంటే ఆ గుడ్డు దగ్గర ఒకటి కొంచెం ముక్క విడి విడిపోయిందనమాట, అది ముందు వేసాను. తర్వాత కూర అయితే దగ్గరికి వచ్చిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. నా రెసిపీ కనుక నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒక లైక్ మాత్రం ఇవ్వండి, హైప్ కూడా ఇవ్వండి.